ఈ నాటు పుట్టగొడుగులతో biryani అయితే చేసేసుకుందాం. నెయ్యి, biryani spices, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు. ఎర్రగడ్డలు అయితే ఇప్పుడు ఏగిపోయాయి. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. ఉప్పు కొద్దిగా, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ కొంచెం, పసుపు, కారం కొద్దిగా, నూనె కొద్దిగా. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుందాం. కలిపి పెట్టుకున్న పుట్టగొడుగులు అయితే ఇప్పుడు వేసేద్దాం. గరం మసాలా, biryani మసాలా, చికెన్ మసాలా, ధనియాల పొడి, కరివేపాకు, పుదీనా. నానబెట్టుకున్న బియ్యం అయితే ఇప్పుడు వేసేద్దాం. నీళ్లు తగినన్ని, కొత్తిమీర. పుట్టగొడుగుల biryani అయితే నెక్స్ట్ లెవెల్. మీరు ట్రై చేస్తుంటే కామెంట్ చేయండి.